అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై మరో సంచలనం. మొత్తం పదకొండు వేల కోట్ల బాండ్ల రూపంలో వచ్చాయండి. ఇవి ఈ అమౌంట్ అయితే ఉద్యోగులకు చెల్లించాలి. కానీ ఉద్యోగులకు చెల్లించకుండా ప్రభుత్వం వేరే వారికి బిల్లులకు సంబంధించి చెల్లింపులు జరుగుతున్నట్లుగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బిల్లులు కూడా క్లియర్ అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సొంత కాంట్రాక్టర్లకు నిబంధనలకు విరుద్ధంగా బిల్లులు, గవర్నర్ నజీర్కు టీడీపీ అధినేత చంద్రబాబు లేఖ. లబ్ధిదారులకు చెందాల్సిన నిధులను సీఎం జగన్ సొంత కాంట్రాక్టర్లకు చెల్లిస్తున్నారని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆరోపించారు. ఆ బిల్లుల చెల్లింపులకు నిలుపుదల వేయాలని ఏపీ గవర్నర్ నజీర్కు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు మంగళవారం గవర్నర్కు టీడీపీ అధినేత ఒక లేఖ రాశారు. రాష్ట్ర ప్రభుత్వం సొంత కాంట్రాక్టర్లకు నిధులు విడుదల చేసేందుకు సిద్ధమైందని, నిబంధనలకు విరుద్ధంగా ఈ బిల్లులు విడుదల జరగబోతుందని వివరించారు. సో యాక్చువల్గా మనకి అప్పులపైనే ఆధారపడి రోజువారీ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందన్న విషయం తెలిసిందేనని చంద్రబాబు ఆ లేఖలో పేర్కొన్నారు. ప్రభుత్వ నిర్వహణ కోసం భారత రిజర్వ్ బ్యాంకుకు ఇతర బ్యాంకుల నుండి తరచూ ఓవర్ డ్రాఫ్ట్ ఓడీకి వెళ్ళిందన్నారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి సంబంధించినటువంటి provident fund, P F accounts, medical reimbursement వంటి వాటిని కూడా చెల్లించకుండా ప్రభుత్వం బకాయిలు పెట్టిందని, అలాగే ఆరోగ్యశ్రీకి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించకపోవడంతో సేవలు నిలిపివేస్తామని ఆసుపత్రి యాజమాన్యాలు చెబుతున్నాయని గవర్నర్కు చంద్రబాబు వివరించారు. ఫైనాన్స్ కమిషన్ ద్వారా పంచాయతీరాజ్కు చెందాల్సిన నిధులను ప్రభుత్వం దారి మళ్లించిందని ఆరోపించారు. అలాగే రుణాల కింద తెచ్చినటువంటి నాలుగు వేల కోట్లు, బాండ్ల ద్వారా ఏడు వేల కోట్లు, మొత్తం పదకొండు వేల కోట్లు ప్రభుత్వం సమీకరించిందని, ఈ నిధులని ప్రభుత్వం ఉద్యోగులకు, పంచాయతీలకు, ఆరోగ్యశ్రీ కింద ఆసుపత్రులకు చెల్లించకుండా అనుకూల కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించేందుకు ప్రయత్నం చేస్తుందని చంద్రబాబు లేఖలో ఆరోపించారు. రాజకీయ స్వార్థం కోసం చేసే ఇటువంటి పనులతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉందన్నారు. ప్రభుత్వ కుటిల యత్నాలను వెంటనే అరికట్టేందుకు సీఎం జగన్ బినామీ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకుండా ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలని గవర్నర్ను కోరారు. లబ్ధిదారులకు మేలు చేసే టీడీపీ పథకాల నిధులకు నిధులు చెల్లించేలా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశించాలని విజ్ఞప్తి చేశారు. గవర్నర్కు రాసిన లేఖను కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ అధిక ముఖ్య కార్యదర్శి కూడా చంద్రబాబు అయితే పంపారు.